Sisters, brothers, praise Lord. ఒక బ్రదర్ నాతో ఇలా అన్నాడు, అక్క నేను మ్యారేజ్ చేసుకుంటా ఒక మంచి పిల్లను చూసి. నాకు జాబు లేదు కానీ నా ఏజ్ ఎక్కువైపోయింది. అందుకే ముందు మ్యారేజ్ చేసుకుని నెక్స్ట్ జాబ్ ప్లాన్ చేసుకుంటాను. కనీసం మ్యారేజ్ సెట్ అవ్వకపోతే లవర్నైనా సెట్ చేసుకుంటాను. నాకు లవరు దొరకాలని ప్రార్థన చెయ్యక్క. ఎంత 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 చెప్పినా చెవిటివారి చెవిలో శంఖ ఊదినట్టే కదా మీకు తమ్ముళ్ళు. నోరు నొప్పి వచ్చేలాగా చెప్పినా అర్థం కావట్లేదా మీకు తమ్ముళ్ళు? అమ్మాయి వెనక తిరగడం ఆపి నీ కెరియర్ విషయంలో సీరియస్ అవ్వు. ఎందుకంటే నీ ఏ ఎడ్యుకేషన్ అయిపోయాక ఎవ్వరూ నిన్ను ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు అని అడగరు. అందరూ నీ శాలరీ ఎంత అని అడుగుతారు. అందుకే ఇప్పటి నుండి నీ కెరియర్ గురించి ఆలోచించు. నీ మీద అండ్ నీ గోల్ మీద ఫోకస్ చెయ్యి. ఒకవేళ మీ గోల్ సక్సెస్ అవ్వడమే అయితే ఇది వినండి. చాలామంది సక్సెస్ అవ్వాలి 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 అని మాత్రమే ఎన్నో కలలు కంటారు. కానీ కొంతమంది మాత్రమే యాక్షన్ తీసుకుంటారు, సక్సెస్ అవ్వుతారు. కొంతమందిలో మీరు ఒకరు అవ్వాలి అనుకుంటే, ఆ కొంతమందిలో మీరు ఒకరు అవ్వాలనుకుంటే, మిమ్మల్ని జీరో నుండి మిలియన్ చేసే ప్రాపర్టీ అవ్వాలి అనుకుంటే ఏసయ్య పాదాల చెంత చేరాల్సిందే. ఒక్కసారి ఏసయ్య పాదాల చెంత చేరి చూడండి. అండ్ ఈ విషయాల గురించి మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. వారిని మరొక కొందరికి చెప్పమని చెప్పండి. ఎందుకు మీరు అనుకున్నవి ఫాలో అవుతారు? నేను చెప్పింది ఫాలో అవ్వండి. మీరు కొందరు యవ్వనస్తులు, కొందరు అమ్మాయిలుని ఫాలో అవుతారు. అమ్మాయిల దగ్గర నుండి మెసేజ్ వస్తుంది కదా, బుజ్జి బంగారం కన్నా నాన్న అని చెప్పిన చెప్పేసి అందంతా నీకు ఐదు నిమిషాల సుఖమే మాత్రమే ఇస్తుంది. టు బీ ఫ్రాంక్, నిజాలు మాట్లాడుకుంటే career your blessings fifteen thousand fifteen thousand నెలకి ఒక్కసారి మెసేజ్ వస్తుంది. జాబు వస్తే శాలరీ అమౌంట్ నిన్ను నీ కుటుంబానికి కావలసిందంతా కిక్కు ఇస్తుంది. అమ్మాయి నుంచి వచ్చిన మెసేజ్ నీకు ఒక్కడికే కిక్ ఇస్తుంది. నీ కెరీర్ బ్యాలెన్స్ మన ఇంటర్ ఫ్యామిలీ మన ఇంటర్ ఫ్యామిలీ మొత్తం మన దరిద్రాలకి కిక్కు ఇస్తుంది. బుజ్జులు బంగారాలు ఫ్యామిలీ మొత్తానికి కిక్ ఇస్తుంది. అమౌంట్ వచ్చిన అమౌంట్ దరిద్రాలకు కూడా కిక్కిస్తుంది. బుజ్జులు బంగారాలు పక్కన పెట్టి లక్ష్యం కోసం పరిగెత్తండి. మీ మీరు అనుకున్నవి వద్దు, లక్ష్యం కోసం పరిగెత్తాలి. మీరు లక్ష్యం కోసం పరిగెత్తాలి. మీ జీవితంలో కావలసిన కిక్కు ఇస్తుంది. నీ దరిద్రానికి ఫుల్ స్టాప్ ఏదైనా ఉంది అంటే మన జాబ్ మాత్రమే. మనం పేద మధ్య తరగతి వాళ్ళ కుటుంబాలు మనవి. అమ్మాయిలకు వాళ్ళకి వీళ్ళకి దూరంగా ఉండండి తమ్ముళ్ళు. దూరంగా ఉంటే ఆటోమేటిక్గా లక్ష్యానికి దగ్గర అవుతారు. నేను లవ్వులకి ఎంజాయ్లకి వ్యతిరేకం కాదు. ఆ మాయలో పడి మన లక్ష్యాన్ని మర్చిపోవద్దు అంటున్నాను. ఈ వయసులో కూడా కొంతమంది ఈ కెనట్ కంట్రోల్ మీ వాళ్ళ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి, చేసుకోలేరు, చేసుకోవాలి కానీ చేసుకోలేరు. కానీ తెలియకుండానే ఇదంతా కూడా చేప నీరులాగా, చేప కింద నీరులాగా పాకుతూ ఉంటుంది. దరిద్రం కూడా అంత అంతలా కూడా దరిద్రం కూడా అంతే. సో తెలియకుండా టైము అయిపోతూ ఉంటుంది. తెలియకుండానే మనం సాధించవలసినవి కోల్పోతూ ఉంటాం. అయినా మ్యారేజ్ చేసుకుంటే ఎంత ఖర్చు ఉంటుందో తెలుసా? కొందరు తమ్ముళ్ళకి చెప్తాను వినండి. వెదర్స్ జాగ్రత్తగా వినండి. విన్నాక అప్పుడు జాబు వచ్చాక మ్యారేజ్ చేసుకోవాలో జాబ్ లేకుండా మ్యారేజ్ చేసుకోవాలో ఆలోచించుకోండి బ్రదర్స్. తమ్ముడు, నేను ఒక పట్టిక ధరలు చెప్తాను. నువ్వు మ్యారేజ్ చేసుకునేలాగా ధరలు పెరగొచ్చేమో, ఇప్పటికి ఇంకా ధరలు పెరగొచ్చేమో. ఇప్పుడు ధరలు మాత్రం నేను చెప్తున్నాను, విను, జాగ్రత్తగా విను తమ్ముడు. బియ్యం ఒకటి నాలుగు కింట పదిహేడు వందలు, గ్యాస్ వెయ్యి, కూరగాయలు ఐదు వందలు, సరుకులు నెలకి ఏడు వేలు, చికెన్ నాలుగు సార్లు ఎనిమిది వందలు, మిల్క్ పన్నెండు వందలు, రీఛార్జ్ రెండు ఫోన్లకి ఆరు వందలు, మెడిసిన్ ఖర్చు మెడికల్ ఖర్చు ఏమో రెండు వేలు, వినోదం రెండు వేలు, పెట్రోల్ రెండు వేలు, కరెంటు బిల్లు వెయ్యి, అద్దె ఇల్లు రెంట్ ఏడు వేలు, మొత్తం ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందలు ఖర్చు ఉంటుంది. ముందు జాబు రెడీ చేసుకొని అప్పుడు నువ్వు మ్యారేజ్కి రెడీ అవ్వు. వయసు అయిపోతుంది అంటున్నావు కదా, ఈ సరుకులు ఎన్ని తీసుకురాపోతే వయసు అయిపోయిన ఫీలింగే వస్తుంది. మ్యారేజ్ అయ్యాక టెన్షన్స్కి వయసు అయిపోయిన మ్యా ఫీలింగే వస్తుంది నీకు. అప్పుడు ఆ టెన్షన్స్ అలా ఉంటాయి. కట్టలేక, రెంట్లు కట్టలేక, సరుకులు తేలేక, ఇవన్నీ ఆ టెన్షన్స్కి అలాగే ఉంటుంది నీకు. సరే తమ్ముడు, నేను చెప్పింది ఫాలో అవ్వు. ఓకే, హల్లెలూయా.